శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం amarapuram గ్రామంలో హేమ మండల సమాఖ్యలో VO సమావేశం APM తిప్పన్న ఆధ్వర్యంలో జరిగింది. సమావేశంలో గ్రామ సభల గురించి చర్చించడం జరిగింది. ఇందులో APM తిప్పన్న, హేమ మండల సమాఖ్య అధ్యక్షులు లలితమ్మ, సీసీలు సన్నప్ప, భాస్కర్, నాగరాజు, లక్ష్మి, నరసింహప్ప, వీరేష్ మరియు VO లీడర్లు, అకౌంటెంట్ వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ముందుగా తేజ న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఆనవాడికి, అదేవిధంగా సీసీలకి, గ్రామ సంఘం ఎంఎస్ ఓబీకి, సీసీలకి, ఏపీఎంకి ఈరోజు బీపీ ఆఫీసర్ పైన ట్రైనింగ్ మీ తరపు నుంచి జరిగింది. అందులో భాగంగానే ఈ కాలంలో వచ్చేసి 4 గ్రామ సభలు పెట్టేసి ఎవరికి ఏం అవసరం ఉందని వాటిని గుర్తించి వాటిని పరిష్కారం అయ్యేలా చూసుకొని దానికి బడ్జెట్ కూడా ఎంత కావాలా, సోషల్ యాక్టివిటీ ఏముండాలి, అలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. దాంట్లో వచ్చేసి ముఖ్యంగా వచ్చేసి శ్రీనిధి మనకి ఇయర్ టార్గెట్ వచ్చేసి 5,50,00,000 ఉంది. దాంట్లో ఇప్పటి వరకు కేవలం ఒక 20 లక్షలు చేసినాము. ఇంకా రాబోయే రోజుల్లో శ్రీనిధి కూడా ఇంప్రూవ్ చేస్తాము. అదేవిధంగా సబ్ప్లాన్ అంటే ఓన్లీ ఎస్సీ ఎస్టీ కుటుంబానికి సుమారుగా అమౌంట్ దాదాపు 6 కోట్ల దాకా ఉంది. దాన్ని కూడా ప్రతి ఒక్క సభ్యురాలకు ఒక్కొక్కరికి ఎంత కావాలంటే మినిమం వచ్చేసి 1,00,000 రూపాయల వరకు జీవనోపాధి పెంచుకోవడానికి అవకాశం ఉందనేసి దీని ద్వారా సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నాను.